ముందు కోడిగుడ్లు ఇలా ఉడకబెట్టేసుకుని సీలికలు పెట్టాలా? సీలికలు పెట్టి తర్వాత
నూనె వేసి, నూనెలో కొద్ది పసుపు వేస్తే అంటుకోదు గుడ్డు. ఇలాగ వేపాలి.
ఆహా. ఉప్పు కారం ఎప్పుడు వేస్తావు?
ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి వేపించేసిన తర్వాత ఆఖరిని.
ఆహా. బాగా వచ్చిందమ్మా కోడిగుడ్లు ఫ్రై. చేప ముక్కలు ఫ్రై మా అమ్మ చేస్తుంది. చింతపండు చింతకాయలు పిసికి పులుసేసి. చింతకాయ చేపల పులుసు అమ్మా.
చింతకాయ ఉడకపెట్టి పులుసు వేసాను, చింతపండు బదులు పులుసు వేసి పులుసు పెట్టాను.
ఆహా.
చాలా టేస్ట్గా బాగుంటుంది.
చింతకాయల రోజుల్లో చింతకాయ పులుసులు వేస్తారా?
వేస్తాం, బాగుంటుంది.
చింతకాయలు. ఆహా.
కోడిగుడ్లు వేపుడమ్మా, చేప ముక్కల పులుసు, చింతకాయ పులుసు, చింతకాయ వేసి ఉడకబెట్టిన పులుసు.
ముక్కలు తలకాయ వేసా?
వేసానమ్మా. ఇది చేపల వేపుడు ఊడికొచ్చేలాగా తింటారు మీ నాన్న, అందుకు పెట్టాను. ఇది అన్నం, వేడి వేడి రైస్.
వేడి వేడి
ఇది పెరుగు, గడ్డ పెరుగు.
గడ్డ పెరుగునా? కోడిగుడ్లు, చింతకాయ చేపల పులుసు, చేపల ఫ్రై,
పెరుగు, అన్నం.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.